పరిశుద్ధుడైన తండ్రి, మీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు. మా దేశమును రక్షించండి ప్రభా, మా దేశ ప్రజల్ని రక్షించండి. ముఖ్యంగా మణిపూరు, ఛత్తీస్గఢ్ తండ్రి, ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి బిడ్డల క్షేమాన్ని దయచేయండి. నాగాల్యాండు, ఈ ప్రాంతం అంతా కూడా మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలు ఎక్కువ స్వామి. ఆ బిడ్డల పట్ల కనికరాన్ని చూపెట్టండి అయ్యా, ఆ బిడ్డల పట్ల కనికరాన్ని చూపెట్టండి. ప్రభుత్వాలు, మీడియా ఎన్నో తండ్రి వ్యతిరేకంగా ఉంటున్నారు. దయచేసి మీరు కృప చూపెట్టి కార్యం చేయండి. సాతానుడు సిగ్గుపడాలి, నీ బిడ్డలకు క్షేమం కలగాలి తండ్రి. ఈ గొప్ప కార్యాన్ని జరిగించమని మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నానయ్యా. సమస్త ఘనత మహిమలు మీకు కలగాలి తండ్రి. శత్రువు సిగ్గుపడాలయ్యా, శత్రువు సిగ్గుపడాలి తండ్రి. దయచేసి కార్యము జరిగించండి. మీ నామము మహిమపరచబడాలి, మీ నామము ఘనపరచబడాలి తండ్రి. మీరే కృప చూపెట్టి కార్యము చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం 17వ తారీఖు 2025 సోమవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 21వ అధ్యాయము 6వ వచనం. రాజుగారి మాట యోవాబుకి అసహ్యముగా అనిపించాది గనుక అతడు లేవి గోత్రాన్ని, బెన్యామీను గోత్ర సంబంధులను ఆ సంఖ్యలో చేర్చలేదు. ఎందుకు అని అడిగితే నన్ను గమనించాలి. ఈ కార్యము దేవుని దృష్టికి ప్రతికూల మగుటి చేత ఆయన ఇశ్రాయేలీయులను బాధపెట్టెను అని వాక్యము సెలవిస్తుంది. లేవీయులు వారి గోత్రాన్ని చేర్చలేదు, ఆ సంఖ్యలో చేర్చలేదు. ఎందుకు చేర్చలేదంటే, లేవీయులు వాస్తవంగా దేవుని పరిచర్య చేసేవారు. దేవుని మందిరములో యాజక ధర్మాన్ని నిర్వర్తించేటటువంటి వారు. వారు దేవుని కొరకే తమ జీవితాలను ప్రతిష్ఠించుకున్నారు. భూమి మీద వారు దేనిని ఆశించక దేవాలయంలో పరిచర్య చేస్తూ దేవుని మందిరములో వచ్చే వచ్చుబడి చేత వారు బ్రతికెదరు. అంత గొప్ప మనసున్నటువంటి వారు. ఈరోజు కూడా చాలామంది సేవకులు, దేవుని పరిచర్య చేసేటటువంటి బిడ్డలు పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడి పనిచేస్తూ ఉంటారు. ఎంతోమంది దైవ సేవకులు పూర్తిగా వారు దేవుని మీద ఆధారపడి పని చేయడమే కాకుండా దేవుని కొరకు ఎంతో త్యాగపూరితంగా పనిచేసేవారు ఉన్నారు. ప్రియులారా, గమనించాలి, మనము ఆ కోవకు సంబంధించిన వారుగా ఉండాలి. అంతేకాని దేవుని అడ్డు పెట్టుకొని సంపాదించే జనం చాలామంది ఉన్నారు. వడ్డీల వ్యాపారమని, రియల్ ఎస్టేట్ అని, అయ్యగారు మాట్లాడాలి అంటే 10,000 రూపాయలు ఫోన్పే చేస్తే అప్పుడు అయ్యగారు లైన్లోకి వస్తారు. ఇటువంటి దుండగమైన కార్యాలు, మోసకరమైన కార్యాలు నిజమా చెప్పండి? బైబిల్ సెలవిస్తాది, నేను ఉచితంగా పొంది తిని ఉచితంగా నేను ప్రకటిస్తానని. ప్రభువు మనల్ని, ఆయన రాజ్య సువార్త ప్రకటించే మనల్ని ఏదైనా కానీ ఉచితంగానే దేవునికి మనం ఇచ్చువారుగా ఉండాలి. ఏదైనా కానీ మనకు దేవుడిచ్చాడు, మనము ధారాళంగా ఆ సర్వశక్తిమంతుడైన దేవునికి అర్పణగా అర్పించేవారుగా ఉండాలి. ప్రభు చాలా సంతోషిస్తాడు. అయితే రాజుగారి మాట యోవాబుకి అసహ్యమనిపించాది. వాక్యం ఆ రీతిగా సెలవిస్తాది. కొన్ని పర్యాలు మనకు కూడా కొంతమంది చర్యలు, వారి క్రియలు, వారి మాటలు మనకు కూడా అసహ్యమనిపిస్తుంది. నిజమే, దేవుని కొరకు బ్రతికేవారు, దేవుని కొరకు బ్రతకని వారు కుటుంబంలో కొంతమంది ఉంటారు, నటిస్తూ ఉంటారు. ఆ రీతిగా కాకుండా దేవుని కొరకు నటించేవారుగా కాకుండా దేవుని కొరకు సమర్పణ కలిగి పనిచేసేవారుగా ఒక్కొక్కరు కావాలి. ఆ ఆలోచన కలిగి మనం జీవించాలి. మహోన్నతుడైన దేవుని యొక్క కృప ఆ రీతిగా ప్రతి వారి మీద ఉండి దేవుని కొరకు నేను బ్రతకాలి అనే మంచి ఆలోచన నీకు ఉండాలి. ఆ ఆలోచన మనకు లేకపోతే మనం ఆ ప్రాంతానికి, ఆ పనికి అస్సలు పనికిరాం. దేవుని పిల్లలుగా ప్రతి వారు ఆలోచించవలసిన విషయం. ప్రియులారా, నేను ఎలాగ చేస్తున్నాను, దేవుని కొరకు నేను చేస్తున్నానా అనేది గమనించాలి.
ఆయన లేవి గోత్రాన్ని, బెన్యామీను గోత్రాన్ని కూడా చేర్చలేదు. ప్రియులారా గమనించాలి, బెన్యామీనీయులు ఇశ్రాయేలీయులలో ఆఖరి గోత్రానికి సంబంధించిన వారు. బెన్యామీనీయులు ప్రియులారా యాకోబుకి తన రెండవ భార్యకు సంబంధించినటువంటి వారు బెన్యామీనీయులు. ఈ బెన్యామీనీయుల మీద దేవుని దృష్టి ఉంది. ఆ గోత్ర సంబంధులు ఆ సంఖ్యలో చేర్చలేదు. ఈ కార్యము దేవుని దృష్టికి అనుకూలము చేత ఆయన ఇశ్రాయేలీయులను బాధ పెట్టాను. దావీదు, నేను ఈ కార్యము చేసి అధిక పాపం తెచ్చుకొంటిని, నేను మిక్కిలి అవివేకంగా ప్రవర్తించి తిని, ఇప్పుడు నీ దాసుని పరిహరించుము. దేవునితో మొరపెట్టగా యెహోవా దావీదునకు దర్శకుడు అగు గాదుతో ఇలాగూ సెలవిచ్చాను, నీవు వెళ్ళి దావీదుతో ఈ విధంగా అను, యెహోవా సెలవిచ్చున్నదేమనగా, 3 విషయములు నేను నీ ఎదుట ఉంచి ఉన్నాను, వాటిలో ఒకదాన్ని కోరుకొనుమని గాదు ద్వారా దేవునికి ఈ హెచ్చరికను ఇచ్చాడు. మనం చేసే పని దేవునికి ఇష్టం లేనప్పుడు మన మీద మాత్రం దేవునికి ఎలాగ ఇష్టం ఉంటుంది? చాలామంది ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉందని మహోన్నతుడైన దేవుని పాదాల చెంత మొరపెడుతూ ఉంటారు, ప్రతిఫలం పొందలేకపోతూ ఉంటారు. ఎందుకు అని అడిగితే, ప్రియులారా, వారు చేసేది దేవునికి మంచి కార్యం కాదు, వీరికి కూడా తెలుసు. అయినా దేవునికి ఇష్టం లేని కార్యం చేస్తే దేవుడు ఒక్కొక్క రోజున సహిస్తాడు. అయితే ఆయనే తిరుగుబాటు చేస్తే నువ్వు చేసే కార్యం మంచిది కాదని గద్దించి శిక్షించడం ప్రారంభిస్తే ఎవరు నిలవగలరు? చూడండి, ఈ స్థలంలో గాదు అనేటటువంటి ప్రవక్త, గాదు అనగా అదృష్టవంతుడని అర్థం. ఆయన ప్రభు పక్షాన నిలబడి దావీదును హెచ్చరిస్తూ ఉన్నాడు. ఏమని అని అడిగితే 3 విషయాలను ఎదుట ఉంచుతాను, ఏది కావాలనో చెప్పమన్నాడు. 3 ఏండ్ల పాటు కరువు, రెండవది 3 నెలల పాటు నీ శత్రువులు కత్తి దూసి నిన్ను తరుముతారు, నీవు వారి ఎదుట నిలబడక నశించిపోతావు. మూడవది 3 దినముల పాటు దేశమందు యెహోవా కత్తి అనగా కెరూబు పాలు చేయుట అనేటటువంటిది అనే కార్యాన్ని దేవుడు చేస్తానని చెప్పాడు. 3 దినముల పాటు దేశమందు యెహోవా కత్తి అనగా తెగులు నిలుచుట చేత యెహోవా దూత ఇశ్రాయేలీయుల దేశమందంతటా నాశనము కలుగజేయుట అని వీటిలో ఒకదాన్ని నీవు కోరుకొనమని యెహోవా సెలవిచ్చుతున్నాడు. కావున నన్ను పంపిన వానికి నేను ఏమి ప్రత్యుత్తరం ఇవ్వలను దాన్ని యోచించుదును. అందుకు దావీదు, నేను మిక్కిలి ఇరుకులో చిక్కి ఉన్నాను. యెహోవా మహాకృపగలవాడు. నేను మనుషుల చేతిలో పడక ఆయన చేతిలోనే పడుదునుగాక అని గాదుతో అన్నాడు. ప్రియులారా, దేవుని చేతిలో పడుట చాలా భయంకరం. మనుషుల చేతిలో పడుట కూడా భయంకరమే. ఎవరి చేతిలో పడకుండా ఆయన సన్నిధానంలో జాగ్రత్తగా ఉండి ఆయన సన్నిధానంలో స్థిరపడి బలపడి మహోన్నతుడైన దేవుని రాజ్యవ్యాప్తి కొరకు ప్రభు ఈ కృప నాకు దయచేయమని ప్రభుల వారిని వేడుకొందుము గాక. ఆమెన్. ఆమెన్.